మునక్కాయ కర్రీ చేయటం ఎలా? ముందుగా కట్ చేసుకున్న మునక్కాయని లైట్గా ఆయిల్ వేసుకొని ఇలా వేంపుకొని సైడ్ తీసి పెట్టుకోవాలండి. ఒక 3 to 5 minutes వేంపుకోవాలి. ఇలా ఏంపి పక్కకు పెట్టుకున్నానండి. అదే కడాయిలోనే ఇక్కడ ఆయిల్ పోసుకొని అందులో ఒక ఆనియన్ కట్ చేసుకొని 2 పచ్చిమిర్చి వేసుకున్నాను. ఇప్పుడు ఒక స్పూన్ మిక్స్డ్ పోపు దినుసులను వేస్తున్నాను. ఇవన్నీ కలిపి పెట్టుకున్నానండి నేను. ఇప్పుడు హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. సో దీన్ని కూడా ఇలా పచ్చివాసన పోయేంత వరకు వేపుకుందామండి. ఎక్కువ అవసరం లేదు, లైట్గా. సో ఇందులో మనం కొద్దిగా పసుపు వేసుకొని యాడ్ చేసుకున్నాను. దాన్ని కూడా ఇప్పుడు బాగా కలుపుకుందాం. అయ్యి చూసారా, ఎక్కువ వేగన అవసరం లేదండి. సో ఇలా మీడియంగా వస్తే సరిపోతుంది. ఇప్పుడు మనం వీటిలో టమాటాను, కట్ చేసుకున్న టమాటాను యాడ్ చేద్దాం. టమాటోని బాగా ఇలా కలుపుకొని మూత పెట్టుకొని మధ్య మధ్యలో చూస్తూ కలుపుకుంటూ ఒక 10 మినిట్స్ పాటు మగ్గనిద్దాం. ఇందులో ఉప్పు కారం వేసుకున్నానండి. అలాగే వేయించి పెట్టుకున్న మునక్కాడలు కూడా వేసేసుకున్నాను. ఇప్పుడు ఒక 10 to 15 minutes ఇలా ఉడకనిద్దాం.
మీడియం ఫ్లేమ్లో పెట్టాలని చెప్తున్నాడు.
ఇందులో కొద్దిగా వాటర్ యాడ్ చేసుకున్నానండి, మరీ దగ్గరికి లేకుండా ఉండడానికి. ఓన్లీ మీకు దగ్గరగా కావాలనుకుంటే వాటర్ అవసరం లేదు, అది ఆప్షనల్ అండి. 10 మినిట్స్ అయిందండి. చూసారా, మరి అంత పులుసు కాకుండా మరి అంత దగ్గరికి కాకుండా అయ్యింది. సో ఇప్పుడు కొత్తిమీరతో గార్నిష్ చేసుకున్నాను. చూసారా, రుచికరమైన మునక్కాయ కర్రీ రెడీ అయిపోయిందండి. మీరు కూడా ట్రై చేసి చెప్పండి. ఇక్కడ మునక్కాడలని ముందుగా ఆయిల్లో వేయించుకొని ఇలా ట్రై చేయడం మర్చిపోకండి. మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. Thank you.